అనాలిసిస్ అనేది 80 to 90% success రేట్తో ఉంటుంది. 100% సక్సెస్ రేట్తో ఎప్పుడు కూడా ఉండదు. First thing. Second thing, analysis అనేది డిఫరెంట్ పారామీటర్స్, డిఫరెంట్ వేస్లో, డిఫరెంట్ పీపుల్కి డిఫరెంట్ టైం పీరియడ్స్లో సక్సెస్ ఫెయిల్యూర్స్ కలగజేస్తూ ఉంటుంది. నేను పర్టికులర్లీ ఇన్వెస్ట్మెంట్ ఓరియంటెడ్గా నేను ఇచ్చిన అనాలిసిస్లో 90% 9 సక్సెస్ రేట్ ఉంది. 99.9 సక్సెస్ రేట్ కూడా నేను ఆల్రెడీ తీసుకున్నాను. దానికి సంబంధించిన ప్రూఫ్స్ కావాలంటే చూసుకోవచ్చు. పాస్ట్లో వచ్చిన ప్రూఫ్స్ చూపిస్తే అది కరెక్ట్ కాదు, అది ఫేక్. పాస్ట్లో వచ్చిన ప్రూఫ్స్ చేస్తే అది ఇది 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 అని చెప్పేసి డబ్బా మాట్లాడతారు. లైవ్లో ఎన్నో ప్రూఫ్స్ సబ్మిట్ చేసినా కూడా 4-5 సంవత్సరాల్లో 5 సంవత్సరాలు చేసిన తర్వాత కూడా చాలామంది దాన్ని యాక్సెప్టబుల్ చేయడానికి వాళ్ళ మనసు అంగీకరించలేదు. సక్సెస్ అయిన తర్వాత కూడా కొంతమంది దాన్ని యాక్సెప్ట్ చేయలేరు, అప్లోడ్ చేయలేరు, సపోర్ట్ చేయలేరు, అసలు డైజెస్ట్ చేసుకోలేరు. ఒక వ్యక్తి సక్సెస్ అయితే కొంతమందికి అది డైజెస్ట్ కాదు. వీడెందుకు సక్సెస్ అయ్యాడు, వీడెందుకు సక్సెస్ఫుల్ అనాలిసిస్ ఇచ్చాడు, వీడు ఎలాగ ఇచ్చాడు, ఇలాంటి నెగిటివ్ మైండ్ సెట్ ఉంటుంది తప్ప, ఇలా నేను చాలా సక్సెస్ఫుల్ అనాలిసిస్ ఇచ్చాను. ఈవెన్ లాస్ట్ ఇయర్ 2023లో రెసెషన్ వస్తుందని చెప్పి ప్రపంచం మొత్తం 80% అనలిస్టులు, 80% మీడియా కన్ఫర్మేషన్ చేసిన టైంలో కూడా నా ఆర్టికల్ ఒకటి వచ్చింది. 2023లో రెసెషన్ రాదు అని చెప్పేసి నేను ఒక ఆర్టికల్ ఇచ్చాను. మరి అది సక్సెస్ అయింది కదా. మరి అది సక్సెస్ అయిన, నేను ఇచ్చిన అనాలిసిస్ సక్సెస్ అయిందని చెప్పేసి ఇప్పుడు నాకు ఎవరైనా సెలబ్రిటీ ట్రీట్మెంట్ ఇస్తున్నారా, లేకపోతే ఎవరైనా నన్ను యాక్సెప్టబుల్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ కింద ట్రీట్ చేసుకుంటున్నాడా? సో ఏ పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచన చేయాలో అది వాళ్ళ యొక్క ఇంగిత జ్ఞానం, కామన్ సెన్స్ మీద ఆధారపడి ఉంటుంది. అందరూ అన్ని విషయాలు యాక్సెప్ట్ చేయలేరు. కొంతమందికి ప్రూఫ్స్ కావాలి, కొంతమందికి ప్రూఫ్స్ ఇచ్చినా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు. కొంతమందికి ఎప్పుడు కూడా ఫ్రాడ్ లాంటి ప్రొడక్ట్స్, ఫ్రాడ్ లాంటి పీపుల్తోనే డీల్ చేయడం అనేది ఇంట్రెస్ట్ ఉంటుంది. కొంతమందికి జెన్యున్గా డీల్ చేద్దాం, జెన్యున్ పీపుల్తో బిజినెస్ చేద్దామని ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తే అగ్రిగోల్డ్ వచ్చింది, అవే గోల్డ్ వచ్చింది, తర్వాత ఎన్నో స్కామ్స్ వచ్చాయి. అయినా కూడా ప్రజలు ఏం చేస్తున్నారు, మళ్ళీ ఫేక్ ఫ్రాడ్ లాంటి ప్రోడక్ట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. గత వారంలోనే చాలా కంపెనీస్ మీద మనం కేసెస్ ఫైల్ అవ్వడం చూసాం. అంటే మరి వీళ్ళందరికీ తెలియదా, ఇదివరకు చాలా కేసెస్ వచ్చాయి కదా, మరి ఇప్పుడు అలాంటి కంపెనీస్ మళ్ళీ ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు? స్టాక్ మార్కెట్లో చాలామంది లక్షల కోట్లు పోగొట్టుకుంటున్నారు, మరి కొంతమంది సంపాదిస్తూ ఉన్నారు, మరి వీళ్ళెందుకు వాళ్ళలాగా సంపాదించలేకపోతూ ఉన్నారు? రియల్ ఎస్టేట్లో చాలామంది సంపాదిస్తూ ఉన్నారు, కానీ అదే రియల్ ఎస్టేట్లో చాలామంది పోగొట్టుకుంటున్నారు. ఇక్కడ ఎవరికి వెల్త్ క్రియేషన్ చేయాలని ఇంట్రెస్ట్ ఉందో, వెల్త్ క్రియేషన్ చేసుకోవడం ఎలా అని ఆలోచన ఉందో వాళ్ళకి సంబంధించి మన కంటెంట్ని షేర్ చేస్తూ ఉన్నాం. కొన్ని ప్రోడక్ట్లకు వ్యతిరేకంగా మాట్లాడితే దాన్ని నచ్చలేదు ఇట్లా మాట్లాడతారు తప్ప అందులో ఉన్న లూప్ హోల్స్ గురించి ఎవరు కూడా యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా ఉండరు. మరోవైపు ఇప్పుడు వెస్ట్ జోన్ హైదరాబాద్కి నేను వ్యతిరేకంగా మాట్లాడాను అనుకోండి, అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినట్టు కోపం వస్తుంది. దానికి ఫర్గా మాట్లాడితే అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయలేని వాళ్ళు లేదా చేతకాని వాళ్ళకి సపోర్టివ్గా ఉంటుంది.
నేను మాట్లాడే చాలా హార్ష్గా ఉంటుంది, కానీ ఇది వాస్తవం అనమాట. హైరైజ్ అపార్ట్మెంట్ కొని డబ్బు లేనివాడు లేదా వెస్ట్ జోన్ hyderabadలో ఇన్వెస్ట్మెంట్ చేసే స్తోమత లేనివాడికో నేను ఆ ఏరియా గురించి నెగిటివ్గా మాట్లాడితే చాలా వినసొంపుగా హాయిగా ఉంటుంది. ఎందుకంటే వాడు ఇన్వెస్ట్మెంట్ చేయలేడు కాబట్టి ఒక నెగిటివ్ వేలో ఆయన ఉంటాడు కాబట్టి నేను చెప్పేది పాజిటివ్ ఉంటుంది. మరోవైపు కొంతమంది బ్రాండెడ్ బిల్డర్స్ పట్ల నేను వ్యతిరేకంగా మాట్లాడాను అనుకోండి, అదే బ్రాండెడ్ బిల్డర్స్కి గుడ్డిగా నమ్మి ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి కోపం వస్తుంది. మేము రెగ్యులర్గా ఈ బ్రాండెడ్ బిల్డర్స్ని నమ్మి ఇన్వెస్ట్మెంట్ చేస్తాం, వీడు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, ఇది తప్పు అని చెప్పేసి వాళ్ళకి కోపం వస్తుంది. కానీ నేను చెప్పే లాజికల్ పాయింట్స్ వినే టైము, ఇంట్రెస్ట్ వాళ్ళకు ఉండదు. నేను బ్రాండెడ్ బిల్డర్స్కి వ్యతిరేకంగా మాట్లాడలేదు, నేను మాట్లాడితే మీ వే ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ గురించి మాట్లాడుతాను. ఒక ఫ్లాట్ కొనుక్కోవాలంటే మీరు కొనుక్కోండి, మీ డబ్బులు ఉంటే మీరు కొనుక్కోండి, ఒక ఫ్లాట్ రిక్వైర్మెంట్ ఉంటే కొనుక్కోండి. కానీ ప్రీ లాంచ్లో 100% పేమెంట్ చేసి మీరు ఎందుకు కొంటున్నారు అని నేను ఒక పాయింట్ లేపితే దానికి ఎగ్నెస్ట్గా చాలామంది మాట్లాడడం మొదలు. వెల్త్ క్రియేషన్ అంటే డెఫినెట్లీ ఒక బిజినెస్ స్టైల్, అక్కడ బిజినెస్ జరగాలి, ఇన్వెస్ట్మెంట్ జరగాలి, అంతే తప్ప ఏదో నేనేదో చెప్పాను, మీరేదో అర్థం చేసుకున్నారు, లేదా మీరేదో నెగిటివ్ కామెంట్ పెట్టారు, ఇవన్నీ అన్నెసరీ థింగ్. మరోవైపు నేను రిపీటెడ్గా చెప్పేది ఒకటే, చాలామంది ప్రూఫ్స్ అడుగుతారు, నమ్మరు. ప్రూఫ్స్ చాలాసార్లు నేను ఇచ్చాను. ఈక్విటీ మార్కెట్లో నేను 4 years 5 years కూడా ప్రూఫ్స్ సబ్మిట్ చేశాను. అప్పుడు కూడా చాలామంది యాక్సెప్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ లేదు వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళ ఇంట్రెస్ట్ వేరే ఉంది. ఒకవేళ వాళ్ళు నన్ను ఒక బెస్ట్ అడ్వైజర్ కింద తీసుకున్నా కూడా వాళ్ళు సర్వీసెస్ అనే పాయింట్లో డబ్బులు పే చేయడానికి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. సో ఈ సర్వీసెస్ అనేది ఫ్రీగా తీసుకోవాలని ఇంట్రెస్ట్లో వాళ్ళు ఉంటారు. ఇలా డిఫరెంట్ వ్యూస్లు ఉంటాయి. ఇప్పుడు నేను రియల్ ఎస్టేట్లో కూడా అడ్వైజరీ కోసం చాలామంది వస్తారు, కానీ ఫీజు పే చేయడానికో లేకపోతే మా త్రూ బై చేయాలంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. ఎంతవరకు ఒక పాయింట్లో దాన్ని డిస్కస్ చేస్తామా, లేదా ఏదో ఒక పాయింట్లో అభిప్రాయం తెలుసుకుందామా, లేదా వెళ్ళిపోదామా, ఇలాంటి మెంటాలిటీతో ఉంటారు తప్ప మ్యూచువల్ వెల్త్ క్రియేషన్ లేదా ఒకవేళ నేను ఇచ్చిన అనాలిసిస్ అన్ని కరెక్ట్ అయినా కూడా లైఫ్ లాంగ్ మమ్మల్ని ఒక అడ్వైజర్ కింద ఉంచుకోవాలన్న ఇంటెన్షన్ కూడా వాళ్ళకు ఉండదు. అంటే ఒక పాయింట్లో ఒక ఇన్ఫర్మేషన్ కోసం కాంటాక్ట్ అవుతారు, ఇంకో పాయింట్ ఆఫ్లో దాన్ని యాక్సెప్ట్ చేయడానికి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. ఈవెన్ నేను ఈక్విటీలో ఒక వ్యక్తికి అడ్వైజ్ ఇస్తే దాన్ని యాక్సెప్ట్ చేస్తాడు, అదే వ్యక్తికి నేను రియల్ ఎస్టేట్లో అడ్వైజ్ ఇస్తే దాన్ని యాక్సెప్ట్ చేయడు. రియల్ ఎస్టేట్లో అడ్వైజ్ ఇస్తే ఈక్విటీలో యాక్సెప్ట్ చేయడు. ఈవెన్ ఈక్విటీలో కూడా ఒక ప్రోడక్ట్లో ఒక మంత్ యాక్సెప్ట్ చేస్తాడు, ఇంకో మంత్ ఇంకో ప్రోడక్ట్లో యాక్సెప్ట్ చేయడు. ఇవన్నీ ఏమవుతాయంటే ఒక పెర్ఫార్మెన్స్ ఇవ్వడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఇవన్నీ నార్మల్గా మాట్లాడితే చాలా కష్టంగా ఉంటుంది. కానీ ఒక ఫండ్ మేనేజర్గా ఒక మ్యూచువల్ ఫండ్ మేనేజ్మెంట్ లేకపోతే డిఫరెంట్ ప్రోడక్ట్లో ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు ఆ ఫండ్ మేనేజర్కి కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ వాళ్ళకే ఇచ్చేస్తారు. సో that వాళ్ళ వెల్త్ క్రియేషన్లో వాళ్ళు ఉంటారు, వెల్త్ క్రియేషన్ చేసి ఇస్తాడు. కానీ నార్మల్ డెసిషన్ కోసం ఏమవుతుందంటే ప్రతిసారి ఇన్వెస్టర్స్ ఆ డెసిషన్లో ఇన్వాల్వ్ అవుతారు.
సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, నేను అనాలిసిస్ ఇస్తా ఉన్నాను అంటే అది నా ఓన్ ఇంట్రెస్టో లేదా ఆ ప్రోడక్ట్ పట్ల నాకు వ్యతిరేకత లేకపోతే ఇంకే ఇవన్నీ అనుకుంటా. ఇన్వెస్ట్మెంట్ ఎలా చేసుకుంటారు అనేది కంప్లీట్గా ఎవరి చాయిస్ వాళ్ళది. కానీ ఒక అడ్వైజర్గా, ఒక అనలిస్ట్గా నెక్స్ట్ 2-3 ఇయర్స్ CAGR ఎంత వస్తుందని చెప్పి దాని తగ్గట్టుగా ప్లాన్ చేసి ఇవ్వడం అనేది మా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.